Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో social welfare residential educational institution society నుంచి మనకు డీసీఓలు, ప్రిన్సిపాల్స్, టీజీటీ, వార్డెన్ పోస్ట్ భర్తీకి సంబంధించి మనకు ఒక ప్రత్యేక ప్రకటన రావడం జరిగింది. ఈ యొక్క పోస్ట్ అనేవి నేరుగా నియామకాలు అనేవి చేయబోతున్నట్లుగా ఒక నోటిఫికేషన్ లాంటిది మనకు ఒక ప్రత్యేక ప్రకటన అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే, జోన్స్ వారీగా ఇక్కడ మీరు ఖాళీ సమాచారం చూడొచ్చు. డీసీఓలు నాలుగు, ప్రిన్సిపాల్ ఇరవై ఏడు, టీజీటీలు ఐదు వందల యాభై రెండు, వార్డెన్ పోస్టులు మొత్తం నూట అరవై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఒక్కొక్క జాబ్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చొప్పున అఫీషియల్ వెబ్సైట్ నుంచి అప్లై చేయొచ్చు అనే ఇన్ఫర్మేషన్ అనేది మనం గతంలోనే అయితే ఇచ్చారు. అయితే చూడండి, మనకు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ని పరిశీలన చేసినట్లయితే మనకు టూ త్రీ డేస్ నుంచి ఈ యొక్క ఆన్లైన్ దరఖాస్తు అనేది మనకు అప్లై చేయడానికి మనకు పూర్తి నోటిఫికేషన్ అనేది కనిపించలేదు. అయితే దానికి ఎందుకు ఇలాగా జరిగింది అనే దానిపై మనకు ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు పద్నాలుగో తారీఖు నుంచి అఫీషియల్ వెబ్సైట్లో మనం ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని చెప్పి అంటున్నారు. ఓకేనా, అఫీషియల్ వెబ్సైట్ని మీరు పరిశీలన చేయొచ్చు. మనకి ఈరోజు న్యూస్ పేపర్లో కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. మీరు ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవడానికి పద్నాలుగో తారీఖు నుంచి అందుబాటులో అయితే నోటిఫికేషన్ అయితే ఉండబోతున్నట్లుగా వీరైతే ఇక్కడ మనకి ఇచ్చారు. చూడండి, ఇక్కడ A P social welfare residential education institution society general recruitment notification అనేది ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి అందుబాటులోకి అయితే రాబోతున్నట్టుగా అఫీషియల్ వెబ్సైట్ మనకు జ్ఞానభూమి ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ లో ఉంది. ఇన్ఫర్మేషన్ అనేది కావాలంటే మీ స్క్రీన్ కూడా స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ఓకే, అభ్యర్థి టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే చెప్పగలం కాబట్టి కొంచెం వెయిటింగ్ అనేది చేయండి. ఓకేనా, thank you thanks for watching this video. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఓకే, చాలా ముఖ్యమైన సమాచారం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. Thank you.